Hello, this is yours Manori. ఈరోజు మా లక్కీ లోపలికి లోపలికి పో, లోపలికి పో, లోపలికి పో అంటే కూడా పోవట్లేదు. మళ్ళీ బయటకు, మళ్ళీ బయటకు, మళ్ళీ బయటకు. దీనికి కుందన్ వర్క్ చేయాలండి. చూడండి, రకరకాల కుందన్స్ పెట్టుకున్నాను. దీనికి కుందన్ వర్క్ చేయాలి, దీన్ని కూడా డెకరేట్ చేయాలి. నేను మాత్రమే అందంగా కాదు, ఈ బుజ్జి మున్న కూడా రెడీ చేద్దామంటే ఏ మాత్రం చెప్పిన మాట వినట్లే. లాల్ పోచుకునింది. కానీ చూడండి చూడండి చూడండి, అతి అతి ఎట్లా చేస్తుంది, అతి అతి చేస్తా ఉంది, అతి చేస్తా ఉంది ఈరోజు, అతి చేస్తా ఉంది, అతి చేస్తా ఉంది ఈరోజు.
ఆ దేవుని గుడి చేయించేది.
మామూలుగా అయితే తల లోపల పెట్టుకొని డింగని గంట సేపు బయటికి రాదు. ఈరోజు చూడండి చూడండి చూడండి, చిచ్చి కుందన్ వర్క్ చేద్దాము. ఇది దీని ఉండ్రా, పోద్దు లక్కీ, దెబ్బలు పడతాయి, పోద్దు లక్కీ, పోద్దు, దో దెబ్బలు పడతాయి నీకు. టిక్కుం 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 టిక్కుం, పో లోపల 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 పో. నీకు భయం భక్తి లేకుండా అవుతా, నీకు దారం కట్టేస్తా లక్కీ. ఆవ్! చూడు ఎన్ ఎంత షార్ప్ చూడు, గబ్బురాసుకలు. అందుకే ఇక్కడ ఉండు, ఒళ్ళు కూర్చో. కుందన్ వర్క్ చేద్దాం. సో బ్యూటిఫుల్గా
అండా ఏం మేడం అట్లా చేసేసినారా?
ఏనా అండా తోమలు రా. ఇదిగోండి ఫస్ట్ కుందను. దీన్ని పట్టుకుని ఉండట్లేదండి, నేనేం చేయాలి? దీన్ని అతికిచ్చి ఆరిపోతుంది తొందరగానే. నో ఓ కుందన్ వర్క్ చేయడం అది వదిలే, నన్ను వదిలే అంటుంది. నువ్వు జిజిపోయేటప్పుడు చేయాలిరా నీకు పని. నువ్వు జిజిపోకపోతే నా వల్ల కాదు చేయడానికి. బ్యూటిఫుల్ టూ కుందన్స్. వర్క్ అంతా అయిపోయాక మీకు చూపిస్తాను.